పూర్వం నాడీజంఘుడు అనే రాక్షసుడు ఉండేవాడు. నాడీజంఘుడు చాలా శక్తివంతమైన రాక్షసుడు. అతనికి మురాసురుడు అనే కొడుకు ఉండేవాడు. ఆ కొడుకు మహాబలశాలి, భయంకర రూపం, ఉగ్రరూపం, అమితమైన శక్తి ఉండేది. తన భయంకరమైన శక్తితో ఇంద్రుడిని ఓడించాడు. అగ్ని, వాయువు, వరుణుడు వంటి దేవతలను కూడా జయించి స్వర్గం నుండి తరిమివేసి దేవతలందరూ ఆశ్రయం లేకుండా చేసి భూమిపై సంచరించేలా చేశాడు. మురాసురుడు తన రాజధాని అయిన చంద్రావతి నుండి ముల్లోకాలపై ఆధిపత్యాన్ని చెలాయించాడు. మురాసురుడి అరాచకానికి భయపడిన దేవతలందరూ మొదట కైలాసంలో ఉన్న పరమశివుడిని ఆశ్రయించారు. శివుడు వారి బాధను విని, దేవతలారా, సృష్టికర్త పాలనకర్త అయిన మహావిష్ణువును శరణు వేడండి అని చెప్పి సలహా ఇచ్చినాడు. ఆయనే మీ కష్టాలను తీర్చగలరు అని చెప్పి కూడా చెప్పాడు. శివుని మాట విని దేవతలందరూ తక్షణం క్షీరసాగరం చేరుకొని యోగనిద్రలో ఉన్న శ్రీహరిని మేల్కొలిపి రాక్షసుడైన మురాసురుడి అరాచకాన్ని వివరించారు. దేవతల మొర ఆలకించి శ్రీ మహావిష్ణువు కోపంతో మురాసురుడు ఎక్కడ ఉన్నాడు, అతని బలం ఏమిటి అని విషయాలు అడిగి వెంటనే ఆ దేవతలతో కలిసి చంద్రావతి నగరానికి బయలుదేరాడు. తన వాహనమైన గరుడిని ఈ స్వర్గంలోని దేవతలందరినీ తన వెంట పెట్టుకొని యుద్ధానికి బయలుదేరాడు. మురాసురుడు అతని సైన్యం విష్ణువుతో భీకరంగా యుద్ధం చేశారు. ఈ పోరాటం వేల సంవత్సరాలు కొనసాగింది. చివరికి విష్ణువు ఆ యుద్ధంలో అలసిపోయినట్లు నటిస్తూ బదరికా ఆశ్రమంలో ఉన్న హేమవతి అనే గుహలోకి ప్రవేశించి యోగ నిద్రలో పడుకున్నారు. ఆ గుహ పొడవు 12 యోజనాల పొడవు. విష్ణువు నిద్రిస్తున్నాడని తెలుసుకున్న మురాసురుడు ఆయన్ను దొంగచాటుగా సంహరించాలని గుహలోకి చొరబడ్డాడు. మురుడు ఆయుధాన్ని ఎత్తగానే ఒక అద్భుతం జరిగింది. విష్ణువు దివ్య శరీరం నుండి ఒక తేజోవంతమైన దివ్య కన్య ఆవిర్భవించింది. ఆ కన్య కళ్ళలో అగ్నిజ్వాలలు, చేతితో ఆయుధాలతో మురుడిని చూసి గర్జించింది. ఆమె భయంకరమైన రూపాన్ని, నిప్పులు చెరిగే కళ్ళను చూసి మురాసురుడు కొంత ఆశ్చర్యపోయాడు. ఆ కన్యతో యుద్ధానికి దిగాడు. ఆ కన్య తన శక్తులతో కొద్ది క్షణాల్లోనే రాక్షసుడైన మురాసురుడి శిరస్సును ఖండించి అతడిని మట్టుపెట్టింది. మురాసురుడు సంహరించబడిన తర్వాత శ్రీహరి నిద్ర నుండి మేల్కొని ఎదురుగా రాక్షసుడి మృతదేహాన్ని చూసి పక్కనే నిలబడి ఉన్న ఆ తేజోమయమైన దివ్య రూపంలో ఉన్న కన్యను చూశారు. అమ్మా, నీవు ఎవరు? ఈ రాక్షసుడిని ఎవరు వధించారు అని అడిగారు.
ఆ కన్య వినయంగా నమస్కరించి, ఓ జగన్నాథ, నేను మీ శరీరం నుండే జన్మించాను. ఈ రాక్షసుడు మీకు అపాయం తలబెట్టబోతుంటే నేను అతడిని చంపాను అని బదులిచ్చింది. ఆమె ధైర్యానికి, భక్తికి సంతోషించిన శ్రీ మహావిష్ణువు, నువ్వు ఏకాదశి తిథి రోజున నా దేహం నుండి ఉద్భవించావు కాబట్టి నేటి నుండి నువ్వు ఉత్పన్న ఏకాదశిగా ప్రసిద్ధి చెందుతావు. నా భక్తులందరూ నీ భక్తులు అవుతారు అని వరమిచ్చాడు. ఆ ఏకాదశి దేవి విష్ణువును వేడుకుంటూ, ఓ ప్రభు, నా తిథి రోజున ఉపవాసం ఉండి తనను పూజించే వారికి సమస్త పాపాల నుండి విముక్తి, సర్వసుఖాలు, చివరకు మోక్షం లభించేలా అనుగ్రహించమని చెప్పి కోరింది. విష్ణువు ఆ వరాన్ని ప్రసాదించారు.